అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజ్ బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 25 అల్ ఫుర్ఖాన్ 51-77 ఆయాతులు. అల్ ఫుర్ఖాన్ అనగా గీటురాయి. ఆయత్ నంబర్ 51. మేము కోరుకుంటే ఒక్కో ఊరిలో ఒక్కో హెచ్చరిక చేసేవాణ్ణి పంపి ఉండేవారం. కానీ ఓ మొహమ్మద్, మేమలా చెయ్యలేదు. నిన్నొక్కడినే సమస్త మానవాళి కోసం ప్రవక్తగా, హెచ్చరించేవానిగా చేసి పంపాము. ఆయత్ నంబర్ 52. కాబట్టి నువ్వు తిరస్కారుల మాట వినకు. ఖురాన్ బోధన మూలముగా వారితో గొప్ప పోరాట పటిమను ప్రదర్శిస్తూ ఉండు. ఈ ఖురాన్ ఆధారంగా పోరాడుతూ ఉండన్న ఈ ఆయతు మక్కాలో అవతరించింది. అప్పటికింకా ధర్మయుద్ధం జిహాద్ గురించి ఆదేశాలు రాలేదు. కాబట్టి ఈ ఆయతు భావం ఏమిటంటే, ఖురాన్ ఆదేశాలను, అది నిషేధించిన అంశాలను ప్రజలకు స్పష్టంగా విడమర్చి చెప్పు. విశ్వసించడానికి నిరాకరించిన వారికి ఎదురు కాబోయే దుష్పరిణామాల గురించి నిర్దిష్టంగా హెచ్చరించు. ఆయత్ నంబర్ 53. రెండు సముద్రాలను పరస్పరం కలిపి ఉంచిన వాడు ఆయనే. వాటిలో ఒకటి తీయనిది, రుచికరమైనది. మరొకటి ఉప్పగా, చేదుగా ఉంది. ఆ రెండింటి మధ్య ఒక తెర, అడ్డుగోడగా ఉంది. అది వాటిని వేరుగా ఉంచుతుంది. తీయని నీరును ఫురాత్ అంటారు. ఫురాత్ అంటే తీర్చటం, త్రెంచటం అని అర్థం. తీయని నీరు మంచినీరు, దాహం తీరుస్తుంది. చాలా చేదుగా, ఉప్పగా ఉండే నీరును ఉజాజ్గా వ్యవహరిస్తారు. అది రెండు నీటి ప్రవాహాలను కలవనివ్వదు. తీయని నీరు ఉప్పు నీరుగా మారటం, ఉప్పు నీరు తీయని నీరుగా మారటం నిషేధించబడిందన్న భావంలో కొందరు దీనిని అనువదించారు. మరికొంతమంది వ్యాఖ్యాతలు ఇలా అభిప్రాయపడ్డారు. దేవుడు రెండు రకాల నీళ్లను సృష్టించాడు. ఒకటి తీయని నీరు, రెండు ఉప్పు నీరు. తీయని నీరు కాలువల, నదుల, సెలయేరుల, తటాకాల రూపంలో జనవాసాల మధ్య ఉంటుంది. వాటి ద్వారా మానవుడు తన అవసరాలు తీర్చుకుంటాడు. ఉప్పు నీరు ప్రాక్ పశ్చిమాల వరకు విస్తరించి ఉన్న సువిశాల సముద్రాల్లో ఉంటుంది. భూమండలంలో నాలుగింట మూడొంతుల భాగం సముద్ర ప్రాంతం ఉండగా కేవలం ఒక వంతు భూమిపై మానవుడు మనుగడ సాగిస్తున్నాడని అనబడుతోంది. సముద్రం స్థిరమైనది. అది ప్రవహించదు. కాకపోతే అందులో చలనం ఉంటుంది. అలలు లేచి పడుతుంటాయి. సముద్రపు నీరును దేవుడు ఉప్పు నీరుగా మార్చటంలో ఎన్నో పరమార్థాలు ఉన్నాయి. తీయని నీరు చాలా కాలం ఒకచోట నిలిచి ఉంటే దాని రంగు మారిపోతుంది, కుళ్ళి కంపు కొడుతుంది. కానీ ఉప్పు నీరు నిలిచి ఉన్నప్పటికీ దాని రంగు, రుచి మారవు, అది కుళ్ళిపోదు. అలా కాకుండా సముద్రపు నీరు కూడా తీయగా ఉండే పక్షంలో అందులో దుర్వాసన వచ్చేది, అంటువ్యాధులు ప్రబలేవి. దానివల్ల భూమండలంలో మనుషుల, జంతువుల మనుగడ ప్రమాదంలో పడేది. కానీ చూడండి, వేనవేల సంవత్సరాలుగా సముద్రం ఉంది. మరి ఆ సముద్రంలో లెక్కకు మించిన జలచరాలు ఉన్నాయి. వాటిలో ఎన్నో చరాలు చస్తున్నాయి కూడా. అయితే ఆ నీటిలో ఉన్న లవణాల మూలంగా ఏమాత్రం దుర్వాసన రాదు. నీరు దుర్గంధభరితం కూడా కాదు. ఆ సముద్రంలో నుంచి వచ్చే గాలులు కూడా ఆహ్లాదకరమైనవి, ఆరోగ్యకరమైనవి. ఆ నీరు కూడా పరిశుభ్రమైనదే. ఆఖరికి ఆ నీటిలో చనిపోయే చేపలు తదితర జంతువుల్ని కూడా తినవచ్చునని హదీసులు చెబుతున్నాయి. ఆయత్ నంబర్ 54. నీటితో మానవుణ్ణి సృష్టించిన వాడు ఆయనే. ఆ తరువాత అతనికి వంశపారంపర్యాన్ని, అత్తగారి బంధుత్వాన్ని కల్పించాడు. నిశ్చయంగా నీ ప్రభువు ప్రతిదీ చేయగల శక్తి గలవాడు. వంశం అంటే రక్త సంబంధాలన్నమాట. తల్లిదండ్రి తరపున ఈ బంధుత్వ సంబంధాలు ఏర్పడతాయి. సిహ్ర్ అంటే వివాహానంతరం అత్తవారిని తరపున ఏర్పడే బంధుత్వాలు, ఆత్మీయతలని భావం. ఈ రెండు బంధుత్వాలకు సంబంధించిన వివరాలు నిసా సూరాలో 22, 23 వచ్చాయి. అలాగే పాలవరస సంబంధాలు వంశవృక్ష సంబంధాల్ని పోలి ఉంటాయని హదీసు ద్వారా రూఢి అవుతుంది. ఉదాహరణకు యహ్రము మినర్రజాయి మా యహ్రము మినన్నసబి. అర్థం: వంశం మూలంగా నిషిద్ధమైనవి పాల సంబంధం మూలంగా కూడా నిషిద్ధమవుతాయి. ఆయత్ నంబర్ 55. వారు అల్లాహ్ను వదిలి తమకు లాభాన్ని గాని నష్టాన్ని గాని చేకూర్చలేని వాటిని ఆరాధిస్తున్నారు. ఎంతైనా అవిశ్వాసి మటుకు తన ప్రభువుకు వ్యతిరేకంగా షైతానుకు తోడ్పడేవాడే. ఆయత్ నంబర్ 56. అయితే ఓ ప్రవక్త, మేము మాత్రం నిన్ను శుభవార్తాహరునిగా, హెచ్చరించేవానిగా చేసి పంపాము. ఆయత్ నంబర్ 57. ఈ Quran సందేశాన్ని అందజేసి నేను మీ నుంచి ఎలాంటి ప్రతిఫలాన్ని అడగటం లేదు. కానీ ఎవరైనా తన ప్రభువు వైపు వెళ్లే మార్గాన్ని, రుజుమార్గాన్ని అవలంబిస్తే చాలు అని వారికి చెప్పు. అంటే మీరు ప్రభువు మార్గాన్ని అవలంబిస్తే నాకు ప్రతిఫలం లభించినట్లేనని భావం. ఆయత్ నంబర్ 58. ఎన్నటికీ మరణించినవాడు, నిత్యుడు అయిన అల్లాహ్ను నమ్ముకో. స్తోత్ర సమేతంగా ఆయన పవిత్రతను కొనియాడుతూ ఉండు. తన దాసుల పాపాలను గురించి తెలుసుకునేందుకు ఆయన ఒక్కడే చాలు. ఆయత్ నంబర్ 59. ఆయనే ఆకాశాలను, భూమిని, వాటి మధ్యనున్న సమస్త వస్తువులను 6 దినాలలో సృష్టించాడు. ఆ తరువాత అధికార పీఠంపై అర్షుపై ఆసీనుడయ్యాడు. ఆయన కరుణామయుడు. కావాలంటే ఆయన వైభవాన్ని గురించి తెలిసిన వానిని అడుగు. ఆయత్ నంబర్ 60. కరుణామయునికి సాష్టాంగపడండని వారితో అన్నప్పుడు కరుణామయుడంటే ఏమిటి, ఆయనెవడు, నువ్వు ఆజ్ఞాపించిన వానికి మేము సాష్టాంగపడాలా అని వారంటారు. ఇది ఈ ధర్మబోధ వారి ద్వేషాన్ని మరింత అధికం చేసింది. రెహమాన్, రహీం అనేవి అల్లాహ్ గుణాలు. అవి ఆయన శుభనామాలలోనివి కూడా. అయితే అజ్ఞాన కాలంలో అరబ్బులకు అల్లాహ్కు చెందిన ఆ పేర్ల గురించి తెలియదు. ఉదాహరణకు హుదైబియా ఒడంబడిక సందర్భంగా ఒప్పంద పత్రానికి ఆరంభంలో బిస్మిల్లాహిర్రహమానిర్రహీం అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాయించినప్పుడు ఈ రెహమాన్ రహీం ఎవరో మాకు తెలియదని మక్కా ముష్రిక్కులు తెగేసి చెప్పారు. బిస్మికల్లాహుమ్మా అని వ్రాయమని పట్టుబట్టారు. బనీ ఇజ్రాయెల్ సూరా 110, అర్రాద్ సూరా 30లలో కూడా ఈ రెహమాన్ ప్రస్తావన వచ్చినప్పుడు వారు తడబడేవారని, సజ్దా చేయటానికి వెనుకాడేవారని ఉంది. ఆయత్ నంబర్ 61. ఆకాశంలో బురుజులను నిర్మించి అందులో ప్రజ్వలమైన దీపాన్ని, కాంతిమంతమైన చంద్రుణ్ణి ఆవిష్కరించినవాడు శుభకరుడు. సలఫ్ల వ్యాఖ్యానం ప్రకారం బురుజులు అంటే ఆకాశంలోని పెద్ద పెద్ద నక్షత్రాలని భావం. ఆ తరువాతి కాలంలోని వ్యాఖ్యాతలు మాత్రం ఖగోళ శాస్త్రజ్ఞులు సూచించిన రాసులే ఈ బురుజులని భావించారు. ఈ బురుజులు మొత్తం 12. అవేమంటే 1 హమల్, 2 సౌర్, 3 జౌజా, 4 సర్తాన్, 5 అసద్, 6 సుంబులా, 7 మీజాన్, 8 అక్రబ్, 9 ఖౌస్, 10 జదీ, 11 దల్వున్, 12 హూత్. తెలుగులో 1 మేషం, 2 వృషభం, 3 మిథునం, 4 కర్కాటకం, 5 సింహం, 6 కన్య, 7 తుల, 8 వృశ్చికం, 9 ధనస్సు, 10 మకరం, 11 కుంభం, 12 మీనం. ఈ రాసులు 7 పెద్ద గ్రహాలకు మజిలీలు. ఆ గ్రహాల పేర్లు ఇవి: 1 మిర్రీక్, 2 జుహ్రా, 3 అతారుద్, 4 ఖమర్, 5 షమ్స్, 6 ముష్తరీ, 7 జుహల్. ఈ గ్రహాలు ఆ బురుజులను తమ నిలయాలుగా వాడుకుంటాయి. ఆయత్ నంబర్ 62. ఆయనే రేయింబవళ్లను ఒకదాని వెనుక ఒకటి వచ్చేలా చేశాడు. ఇదంతా గుణపాఠం నేర్చుకునే వాని కోసం లేదా కృతజ్ఞతాపూర్వకంగా మసలుకోదలచిన వాని కోసం చేయబడింది. రాత్రి పోగానే పగలు వస్తుంది. పగలు పోగానే రాత్రి ఏతెంచుతుంది. రెండూ ఒకేసారి రావు. ఒకదాని వెనుక ఒకటి ఇవి రావటంలో గల పరమార్థాలు ఎవరికీ తెలియనివి కావు. కొందరు ఖిల్ఫతన్ అన్న పదాన్ని పరస్పరం వ్యతిరేకం అన్న అర్థంలో తీసుకున్నారు. అంటే రాత్రి చీకటిగా ఉండి పగలు వెలుతురుగా ఉంటుందన్నమాట. ఆయత్ నంబర్ 63. కరుణామయుని విశ్వాసపాత్రులైన దాసులెవరంటే వారు నేలపై వినమ్రులై నడుస్తారు. మూర్ఖులు వారితో మాట్లాడినప్పుడు మీకు సలాం అంటూ సాగిపోతారు. సలాం చెప్పి ముందుకు సాగిపోవటం అంటే మూర్ఖుల మాటల్ని పట్టించుకోకుండా, పిడివాదానికి దిగకుండా నిష్క్రమిస్తారని భావం. విశ్వాసులు అజ్ఞానులతో తర్క వితర్కాలకు దిగి విలువైన సమయాన్ని వృధా చేయరు. మూర్ఖుల్లాగా మొండికేయరు. పైగా అలాంటి సందర్భాలలో నింపాదిగా, హుందాగా వ్యవహరిస్తూ అక్కడి నుంచి తప్పుకుంటారు.
ఆయత్ నంబర్ 64. వారు తమ ప్రభువు సన్నిధిలో సాష్టాంగపడుతూ నిలబడుతూ రాత్రులు గడుపుతారు. ఆయత్ నంబర్ 65. వారిలా ప్రార్థిస్తూ ఉంటారు, మా ప్రభు, మా పైనుంచి నరక శిక్షను తొలగించు, ఎందుకంటే ఆ శిక్ష ఎన్నటికీ వీడనిది. దీన్ని బట్టి అవగతమయ్యేదేమిటంటే కరుణామయుని సిసలైన దాసులు రాత్రిపూట దైవారాధనలో గడపడమే కాకుండా దైవానికి భయపడుతూ ఉంటారు. నరకయాతన నుంచి నిరంతరం దేవుని శరణు కోరుతూ ఉంటారు. కనుక మనిషి దైవారాధన చేస్తూ దైవ విధేయత కనబరుస్తూ కూడా దేవుడు తనను నిలదీస్తాడన్న విషయం పట్ల నిర్భయంగా నిశ్చింతగా ఉండరాదు. తన ఆరాధనలను తలుచుకొని అహంకారంతో విర్రవీగరాదు. ఈ మాటే వేరొక చోట ఈ విధంగా చెప్పబడింది. వారు ఇవ్వగలిగినది ఇస్తూ ఉంటారు, కానీ వారి హృదయాలు తమ ప్రభువు వైపునకు మరలిపోవలసి ఉందనే భావన వల్ల వణుకుతూ ఉంటాయి. సూరా మోమినూన్ 6. ఇంతకీ ఆ భయం ఎందుకు అంటే తమ ఆరాధనలు, దాన ధర్మాలు దైవ సమక్షంలో స్వీకారయోగ్యం అవుతాయో అవవో అని. ఈ ఆయతకు భావార్థంగా హదీసులు ఇలా వచ్చింది. ఇంతకీ ఈ విధంగా భయపడే కరుణామయుని భక్తులెవరు? వారు సారాయి త్రాగేవారా లేక దొంగతనం చేసేవారా అని హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను వారిని అడగ్గా, లేదు ఓ అబూబక్ర పుత్రిక, వారు అటువంటి జనం కారు. వారు నమాజ్ చేసేవారు, ఉపవాసాలు పాటించేవారు, దాన ధర్మాలు చేసేవారే ఉంటారు. అయినప్పటికీ తమ ఆచరణలు స్వీకారయోగ్యమవుతాయో లేదోనని భయపడుతూ ఉంటారు అని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వివరించారు. ఆయత్ నంబర్ 66. నిశ్చయంగా అది చాలా చెడ్డ చోటు, చెడ్డ నివాస స్థలం. ఆయత్ నంబర్ 67. వారు ఖర్చు పెట్టే సమయంలో కూడా అటు మరీ దుబారా ఖర్చు చేయకుండా, ఇటు మరీ పిసినారితనం కూడా చూపకుండా రెండింటికి మధ్య సమతూకాన్ని పాటిస్తారు. దైవానికి ఇష్టం లేని పద్దులలో ఖర్చు పెట్టడం దుబారా ఖర్చు క్రిందికి వస్తుంది. అలాగే దైవ విధేయతా మార్గంలో ఖర్చు పెట్టకుండా చేతిని ఆపి ఉంచటం పిసినారితనంగా పరిగణించబడుతుంది. దైవాజ్ఞలకు అనుగుణంగా ధనాన్ని వెచ్చించటం సరైనది. అలాగే ధర్మ సమ్మతమైన విషయాలలో అడ్డు ఆపు లేకుండా ఖర్చు పెట్టడం కూడా దుబారా క్రిందికి వస్తుంది. అందుకే ఎల్లప్పుడూ రెండు అతివాదాలకు నడుమ సమత్వాన్ని, సమతూకాన్ని పాటించడం అవసరం. ఆయత్ నంబర్ 68. వారు అల్లాహతో పాటు మరో దైవాన్ని మొరపెట్టుకోరు. న్యాయబద్ధంగా తప్ప అల్లాహ్ ఏ ప్రాణిని హత్య చేయటాన్ని నిషేధించాడో దానిని హతమార్చరు. వారు వ్యభిచారానికి పాల్పడరు. ఈ చేష్టలకు ఒడిగట్టిన వాడు పాపఫలాన్ని పొంది తీరుతాడు. న్యాయబద్ధంగా ఎవరినైనా చంపటానికి మూడు కారణాల్లో ఏదో ఒకటి ఉండాలి. 1. ఇస్లాం స్వీకరించిన మీదట అతడు ధర్మభ్రష్టుడైతే. 2. వివాహితుడై ఉండి కూడా వ్యభిచారానికి పాల్పడితే. 3. ఎవరినైనా అన్యాయంగా హత్య చేస్తే. ఈ మూడు పరిస్థితుల్లో మరణశిక్ష విధించవచ్చు.
హదీసులో ఉంది. అన్నిటికన్నా పెద్ద పాపం ఏది అని ఒకరు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రశ్నించగా, నిన్ను పుట్టించిన వాడు అల్లాహే అయినప్పటికీ నువ్వు ఆయనకి సహవర్తినిగా ఇంకొకరిని కల్పించటం షిర్కుకు ఒడిగట్టడం అని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానమిచ్చారు. ఆ తర్వాత పెద్ద పాపం ఏది అని అతను అడగ్గా, నీ సంతానం నీతో కలిసి తినేస్తుందేమోనన్న భయంతో చంపేయటమని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. ఆ తరువాత అని అతను సందేహపడగా, నువ్వు నీ పొరుగువాని భార్యతో అక్రమ సంబంధం ఏర్పరచుకోవటం అని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం బదులిచ్చారు. ఈ ఆయతు ద్వారా ఈ విషయాలు రూఢి అవుతున్నాయని చెబుతూ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ఆయతును పఠించారు. బుఖారీ తఫ్సీర్ అల్ బకరా సూరా, ముస్లిం కితాబుల్ ఈమాన్. ఆయత్ నంబర్ 69. ప్రళయ దినాన అతనికి రెట్టింపు శిక్ష వడ్డించబడుతుంది. వాడు పరాభవం పాలై అత్యంత నికృష్ట స్థితిలో కలకాలం అందులో పడి ఉంటాడు. ఆయత్ నంబర్ 70. అయితే ఈ పాప కార్యాల తరువాత ఎవరు పశ్చాత్తాపం చెంది విశ్వసిస్తారో, సదాచరణ చేస్తారో అలాంటి వారి పాపాలను అల్లాహ్ పుణ్యాలుగా మార్చివేస్తాడు. అల్లాహ్ క్షమాభిక్ష పెట్టేవాడు, కరుణాకరుడు. దీని ద్వారా అర్థమయ్యేదేమిటంటే నిష్కల్మషమైన నిజమైన పశ్చాత్తాపం వల్ల అన్ని రకాల పాపాలు క్షమించబడతాయి, అవి ఎంత పెద్దవైనా సరే. మరి నిసా సూరా 93వ ఆయతులో విశ్వాసిని హత్య చేసిన వాడికి నరకమే గతి అని చెప్పబడిందేమిటి అన్న సందేహం ఈ సందర్భంగా కలగవచ్చు. అసలు విషయం ఏమిటంటే విశ్వాసిని హత్య చేసిన తర్వాత పశ్చాత్తాపం చెందకుండా అదే స్థితిలో చనిపోయిన వాడని అక్కడ దాని భావం. ఇకపోతే నిష్కల్మషమైన మనస్సుతో పశ్చాత్తాపం చెందితే ఆ పాపం కూడా క్షమించబడుతుంది. ఒకడు 100 మందిని హత్య చేసిన తర్వాత మనస్ఫూర్తిగా పశ్చాత్తాపం చెందగా అల్లాహ్ అతన్ని కూడా క్షమించి వదిలిపెట్టాడని హదీసులో ఉంది. దీని భావం ఏమిటంటే దేవుడు అతని జీవితంలో పరివర్తనను తీసుకువస్తాడు. ఇస్లాంకు పూర్వం అతను పాపాలు చేసేవాడు, ఇప్పుడు అతను పుణ్యకార్యాలు చేస్తాడు. పూర్వం బహుదైవారాధన చేసేవాడు, ఇప్పుడు ఏకదైవారాధన చేస్తాడు. పూర్వం అవిశ్వాసులతో కలిసి ముస్లింలను పీడించేవాడు, ఇప్పుడు ముస్లింల తరపున అవిశ్వాసులను ప్రతిఘటిస్తాడు. మరో అర్థం ఏమిటంటే అల్లాహ్ అతని పాపాలను పుణ్యాలుగా మార్చివేస్తాడు. హదీసు ద్వారా కూడా దీనికి సమర్థన లభిస్తుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారు: అందరికన్నా చివర్లో స్వర్గంలో ప్రవేశించేదెవరో, అందరికన్నా ఆఖరిలో నరకం నుంచి బయటికి తీయబడేవాడెవడో నాకు తెలుసు. ప్రళయ దినాన అతని చిన్న చిన్న పాపాలు సమర్పించబడతాయి. అతని పెద్ద పాపాలు ఒక ప్రక్కన పెట్టబడతాయి. నువ్వు ఫలానా రోజుల్లో ఫలానా పాపకార్యాలు చేశావా అని అతన్ని ప్రశ్నించడం జరుగుతుంది. అతను అవునని ఒప్పుకుంటాడు. ఎందుకంటే వాటిని త్రోసిపుచ్చే శక్తి అతనికి ఉండదు. అదీగాక తన పెద్ద పాపాలు కూడా హాజరుపరచబడవచ్చన్న భయం అతన్ని పీడిస్తూ ఉంటుంది. అంతలోనే పో, నువ్వు చేసిన ఒక్కో పాపానికి బదులుగా ఒక్కో పుణ్యం ఇవ్వబడిందని అతనితో అనబడుతుంది. దేవుని ఈ ఔదార్యాన్ని చూసి నేను చేసిన దురాగతాలు ఇంకా ఎన్నో ఉన్నాయి, అవి నాకిక్కడ కానరావటం లేదని అంటాడు. ఇది చెప్పిన తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పెద్దగా నవ్వేశారు. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం పళ్ళు కూడా కనిపించాయి. ఆయత్ నంబర్ 71. మరెవరైతే పశ్చాత్తాపం చెంది సదాచరణ చేస్తాడో అతడు వాస్తవంగా అల్లా వైపునకు మరలి వచ్చిన వాడవుతాడు. మొదటి తౌబా పశ్చాత్తాపం అవిశ్వాసం, బహుదైవారాధన, షిర్కుకు సంబంధించినది. ఈ తౌబా ఇతరత్రా పాపకార్యాలకు, పొరపాట్లకు సంబంధించినది. ఆయత్ నంబర్ 72. వారు కరుణామయుని సిసలైన దాసులు, అసత్యానికి సాక్షులుగా ఉండరు. ఎప్పుడైనా వ్యర్థమైన వాటి గుండా పోవలసి వస్తే హుందాగా ముందుకు సాగిపోతారు. మూలంలో జూర్ అనే పదం ఉంది. జూర్ అంటే అసత్యం, బూటకం అని అర్థం. అబద్ధం మొదలుకొని కుఫ్ర్, షిర్క్, దురాచారాలు, వ్యర్థ విషయాలు, వ్యసనాలు, అజ్ఞాన కాలపు మూఢనమ్మకాలు అన్నీ ఇందులో చేరి ఉన్నాయి. కాబట్టి కరుణామయుని నిఖార్సైన భక్తులెవరూ ఇలాంటి అపసవ్యమైన విషయాలలో, అసత్య సాక్ష్యాలలో తలదూర్చరు. ఈ రకమైన సమావేశాలకు, చర్చలకు కూడా వారు దూరంగా ఉంటారు. లగ్వున్ అంటే నిరర్ధకమైన, నిష్ప్రయోజనకరమైన విషయం అని అర్థం. ఇలాంటి మాటలు, చేష్టలు వారికి ఎదురుపడినప్పుడు వారక్కడి నుంచి సంస్కారవంతుల మాదిరిగా తప్పుకుంటారు. ధనాన్ని, మానాన్ని, ప్రాణాన్ని బలిగొనే వ్యర్థ విషయాలకు వారు అల్లంత దూరాన ఉంటారు. ఆయత్ నంబర్ 73. వారికి వారి ప్రభువు వాక్యాల ఆధారంగా బోధపరిచినప్పుడు వారు గుడ్డివారుగా, చెవిటివారుగా వాటి మీద పడిపోరు. అంటే దైవోపదేశం పట్ల వారు నిర్లక్ష్యాన్ని, ఉదాసీనతను కనబరచరు. పైగా వారు తమ ప్రభువు వాక్యాలను శ్రద్ధగా వింటారు, వాటిపై యోచన చేస్తారు, వాటి ప్రకారం ఆచరిస్తారు. ఆయత్ నంబర్ 74. వారిలా ప్రార్థిస్తూ ఉంటారు. ఓ మా ప్రభు, నువ్వు మా భార్యల ద్వారా, మా సంతానం ద్వారా మా కళ్లకు చలువను ప్రసాదించు. మమ్మల్ని దైవభక్తిపరుల, ముత్తకీన్ల నాయకునిగా చేయి. అంటే మా ఆలుబిడ్డలను నీ విధేయులుగాను, మా విధేయులుగాను చేయి. ఆ విధంగా వారు మాకు కన్నుల పండువ కావాలి. అంటే మంచి పనులలో వారు మాకు సహాయ సహకారాలందించేలా చెయ్యి. ఆయత్ నంబర్ 75. ఇలాంటి వారికే వారి సహన స్థైర్యాలకు బదులుగా స్వర్గంలోని అత్యున్నత స్థానాలు వసగబడతాయి. అక్కడ సలాం, దీవెనలతో వారికి స్వాగత సత్కారాలు లభిస్తాయి. ఆయత్ నంబర్ 76. వారందులో స్వర్గవనాలలో కలకాలం ఉంటారు. అదెంతో రమణీయమైన స్థలం, అత్యుత్తమ నివాసం. ఆయత్ నంబర్ 77. ఒకవేళ మీరు మొరపెట్టుకోకపోతే నా ప్రభువు మిమ్మల్ని ఏమాత్రం లక్ష్యపెట్టేవాడే కాదు. మీరెలాగూ ధిక్కరించారు. ఇప్పుడు శీఘ్రంగానే తప్పించనలవి కాని శిక్ష మిమ్మల్ని అంటుకుంటుంది అని ఓ ప్రవక్త తిరస్కార జనులకు చెప్పు.
మొర అంటే దువా, ఆరాధన అని భావం. మీరు సృష్టించబడింది దైవారాధన కోసమే. కానీ ఈ విషయాన్ని మీరు గ్రహించలేకపోతే మీ ప్రభువుకు కలిగే నష్టం ఏమీ లేదు. నష్టపోయేది మీరే అని దీని భావం. అవిశ్వాసులను ఉద్దేశించి చెప్పబడిన మాటలివి. మీరెలాగూ అల్లాహ్ను తిరస్కరించారు కాబట్టి మీకు శిక్ష పడటం ఖాయం. ఈ మాట ప్రపంచంలోనూ నిజమైంది. బద్రు యుద్ధంలో అవిశ్వాసులకు ఘోర పరాజయం ఎదురైంది. ఇక పరలోకంలోనైతే శాశ్వతమైన నరకయాతన వారికి విధించబడుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.